రాష్ట్రంలో జగన్మోహన్రెడ్డి 5 ఏళ్ల పాలనపై సినీ హీరో నారా రోహిత్ మండిపడ్డారు. కావలి మండలం అనమడుగు మొండిదిన్నెపాలెంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్రెడ్డి, సినీ హాస్యనటుడు రఘులతో కలిసి నారా రోహిత్ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ సైకో ప్రభుత్వంలో అందరూ ఇబ్బందులు పడ్డారన్నారు. రైతులు, యువత చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. సంక్షేమం పేరుతో పథకాలు ఇచ్చి అధిక పన్నులు, ఛార్జీలతో వెనక్కి లాగేసుకున్నారన్నారు. మరో సినీ నటుడు రఘు మాట్లాడుతూ జగన్ ముద్దులు వద్దని, రాష్ట్రాభివృద్ధి కావాలని తెలిపారు. వైద్యం, విద్య, నీరు వంటి సదుపాయాలు కావాలన్నారు. ఇవి రాష్ట్రానికి పుష్కలంగా కావాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలన్నారు. Hello AP, bye bye YCP, psycho పోవాలి, సైకిల్ రావాలి అంటూ నినాదాలు చేస్తూ నాయకులు, కార్యకర్తలు జోష్ నింపారు.
తెలుగుదేశం కార్యకర్తలు అయితేనేంటి, జనసేన కార్యకర్తలు అయితేనేంటి, ఈ సైకో ప్రభుత్వంలో అందరూ ఇబ్బంది పడ్డాం. యువతకు ఉద్యోగాలు లేవు, రైతులను ఇబ్బంది పెట్టారు, ఏదో అమ్మఒడి ఇవన్నీ అన్నీ ఇచ్చారు కానీ దానికి రెట్టింపుగా వెనక్కి తీసేసుకున్నారు. సో మీరందరూ ఆలోచించుకోవాలి, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకో, ఆదాయం పెరుగుతుంది రాష్ట్రానికి, అప్పుడే కదా సంక్షేమం చేయగలుగుతారు. ఎన్ని రోజులు అప్పు తీసుకోకుండా బతకగలుగుతాం? సో మీరందరూ ఆలోచించుకోవాలి, ఈ రాష్ట్రం బాగుండాలి. ఈ రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. సో మీరందరూ తప్పకుండా మే 13వ తారీఖున సైకిల్ కోటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుందండి, లాస్ట్ పంచ్ మంది అయితే ఆ కిక్కే వేరప్ప. ఈ లాస్ట్ గారిని అలాగే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై BJP. Hello AP, hello AP, జై హింద్.
టీడీపీ. మొండిదిన్నెపాలెం ప్రజలందరికీ నా తరపున నమస్కారం. మనకి అభివృద్ధి కావాలి, జగనన్న గన్నొద్దు. జగనన్న నీ గన్ను నీదైతే బుల్లెట్ నాదే, బుల్లెట్ నాకు దిగింది, రేపు నీకు దిగుతుంది. అభివృద్ధి అడిగితే మొన్న ఇంగ్లీష్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడయ్యా జగనన్న, గొర్రెలు పెంచుకోండి, మేకల్ని పెంచుకోండి, చేపల్ని పెంచుకోండి అని. గౌడ సోదరులారా, యాదవ సోదరులారా, గంగపుత్ర సోదరులారా, మన జీవితాలు బాగుపడద్దా? మనం అడుగులు ముందుకేయద్దా? మనం ఎప్పుడు? కాబట్టి మీరందరూ విఘ్నతతో ఆలోచించి రేపు ఆయన నిన్నటిదాకా నొక్కిన బటన్లో కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలా. మీరందరూ కలిసి ఒకటే బటను 5 సెకండ్లు నొక్కితే సైకిల్ ఒక్కసారి ఆకాశానికి ఎదిగే మన చంద్రన్న అభివృద్ధి వస్తుంది.
మీకు అభివృద్ధి కావాలా, జగనన్న గన్ను కావాలా? అభివృద్ధే మనకి ముఖ్యం. మన నిరుద్యోగ యువతకు ఉద్యోగం ముఖ్యం, మనకు ప్రాథమిక విద్య ముఖ్యం, ప్రాథమిక ఆరోగ్యం ముఖ్యం, సాగునీరు, తాగునీరు ఇవన్నీ ముఖ్యం. వీటి కోసం మీరు మరొకసారి గట్టిగా ఆలోచించి మనకు ముద్దులొద్దు, మనకి కావాల్సింది అభివృద్ధి. కాబట్టి hello AP, hello AP, hello AP. Psycho పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై హింద్.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.